ఎంఐఎం నేత అసదుద్దీన్ కీలక వ్యాఖ్యలు. బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిపై ఇలాంటి పొత్తుల వల్ల ఏమవుతుంది, సమాజం నమ్మబోదన్న ఎంఐఎం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వేడి బాగా పెరిగింది. రానున్న రోజుల్లో ఈ రాజకీయ సెగ మరింత పెరగనుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా రసవత్తంగా సాగనున్నాయి. ఈ ఎన్నికల్లో అధికార వైఎస్ఆర్సీపీ ఒంటరిగా పోటీ చేయనున్న సంగతి తెలిసిందే. ఇదే సమయంలో టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి కూటమిగా ఏర్పడి బరిలో దిగనున్నాయి. నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలిపే లక్ష్యంగా సీఎం జగన్ ఎన్నికల సమరంలో దిగారు. వచ్చే ఎన్నికల్లో తమదే గెలుపని ఘంటాపదంగా చెప్తున్నారు. ఇలా ఏపీ ఎన్నికల వేడి సాగుతున్న వేళ ఏపీలో విపక్ష కూటమిపై ఎంఐఎం నేత అసదుద్దీన్ కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేనతో కలిసి ఎన్నికలకు వెళ్తుంది. ఈ క్రమంలోనూ మూడు పార్టీల మధ్య సీట్ల పంపకం కూడా కొలిక్కి వచ్చింది. నూట నలభై నాలుగు అసెంబ్లీ, పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో టీడీపీ పోటీ చేయనుండగా ముప్పై ఒక్క అసెంబ్లీ, ఎనిమిది పార్లమెంట్ స్థానాల్లో జనసేన, బీజేపీ పోటీ చేయనున్నాయి. అయితే టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకోవడంపై, అలానే ఏపీ రాజకీయాలపై హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు బీజేపీతో పొత్తు పెట్టుకుని తప్పు చేశాడని ఆయన అన్నారు. గతంలో నరేంద్ర మోదీని టెర్రరిస్ట్ అన్న చంద్రబాబు నేడు బీజేపీతో ఎలా పొత్తులు పెట్టుకుంటారని ఓవైసీ ప్రశ్నించారు. అప్పట్లో బీజేపీకి వ్యతిరేకంగా చంద్రబాబు ర్యాలీ, ధర్నాలు చేశారన్నారు. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వలేదని బీజేపీపై, ఆ పార్టీ నాయకులపై తీవ్రస్థాయిలో చంద్రబాబు ఆందోళన చేశారని, అలాంటి పార్టీతో మళ్లీ పొత్తు పెట్టుకున్నారని ఆయన తెలిపారు. బీజేపీ, టీడీపీ, జనసేనకు మైనార్టీ ఓట్లు పడవని ఆయన తెలిపారు. చంద్రబాబు కూటమికి భంగపాటు తప్పదని ఆయన అన్నారు. ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పౌరసత్వ సవరణ చట్టంపై కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. దేశంలో ముస్లింలను లక్ష్యంగా చేసుకుని సీఏఏను తీసుకొచ్చిందని అసదుద్దీన్ ఓవైసీ ఆరోపించారు. సీఏఏ నిబంధనలను ఐదేళ్ల పాటు ఎందుకు పెండింగ్లో పెట్టారు, ఇప్పుడు ఎన్నికలకు ముందు అమలు చేయడం ఏమిటి అని ప్రశ్నించారు. ఈ అంశంపై తమకు కొన్ని అభ్యంతరాలు ఉన్నాయన్నారు. మతం ఆధారంగా కాకుండా హింసకు గురైన వారికి ఆశ్రయం కల్పించాలని ఆయన సూచించారు. మొత్తంగా ఏపీ పాలిటిక్స్ పై అసదుద్దీన్ ఓవైసీ చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. ఆంధ్రప్రదేశ్లో రసవత్తంగా ఎన్నికల సమరం సాగుతున్న వేళ అసదుద్దీన్ ఓవైసీ చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి. ఆయన చేసిన వ్యాఖ్యలు పరోక్షంగా వైసీపీకి లాభం చేకూరుస్తుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మైనార్టీల వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నారనే మాటలను ఓవైసీ పరోక్షంగా చెప్పారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఏపీ పాలిటిక్స్ ఈసారి చాలా హాట్ హాట్గా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఓవైసీ చేసిన వ్యాఖ్యలు మరింత ఉత్కంఠను పెంచాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.